హాయ్ అండి, welcome back to our channel. నేను భవాని. వీడియో చూస్తున్న అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. ఇంకా మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరి కొంచెం ముందుకు వెళ్తుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి స్వాముల ఇరుముళ్ళ రోజు వ్లాగ్ అండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి స్వాముల కొండకు వెళ్ళి రావటం కూడా జరుగుతుంది. ఇరుముళ్ళ రోజు స్వాముల ఇంటి దగ్గర జరిగే ప్రాసెస్ అండి ఇది. స్వాములందరూ కూడా ఒక్కొక్క స్వామి ఇంటికి వెళ్ళి స్వాముల్ని వెంట పెట్టుకుని తీసుకువస్తారనమాట. ఇక్కడ స్వాములందరూ వచ్చారు. మాల వేసుకున్న స్వామికి పూలమాల వేసి జోగులో డబ్బులు వేసి తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఎవరైనా జోగులో డబ్బులు వేయాలంటే వేస్తారు. ఇంకా నేనైతే మా పిల్లలతో వేయించానండి. ఇంకా ఆ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత స్వాములు దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని కొబ్బరికాయ పైన హారతి కర్పూరం వెలిగించి ఇలా వెనక్కి తీసుకువస్తారండి. ఇలా తీసుకువచ్చిన తర్వాత గుమ్మం దగ్గర దిష్టి తీసి కొబ్బరికాయ పగల కొట్టిన తర్వాత దండం పెట్టుకుని ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా స్వాములు అయితే గుడి దగ్గరికి వెళ్తారండి. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఇరుముళ్ళు ఇచ్చి వచ్చేంత వరకు కూడా ఇంకా ఇంటికైతే రారండి. స్వాములు వెళ్ళిన తర్వాత ఇంకా మేము పూజకు కావలసిన సామాన్ అవి తీసుకుని గుడికైతే వెళ్తున్నాము. ఇంకా అప్పటికే ఇరుముళ్ళు కట్టే గురుస్వామి గారు అయితే వచ్చారండి. అక్కడ స్వాములకి నెయ్యి పోయటానికి కొబ్బరికాయలు అవి ఉంటాయి కదా, ఆ కొబ్బరికాయలకి పూజ కట్టి బొట్లు పెట్టిన తర్వాత ఆ కొబ్బరికాయలో ఉన్న వాటర్ అయితే తీస్తున్నారండి స్వాములు అందరివి కలిపి. ఒక పక్కనైతే స్వాములు గణపతి పూజకి అన్ని పూజా సామాను అయితే సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడైతే భవానీలకు కూడా ఇరుముళ్ళండి. ఇక్కడ ఇరుముళ్ళు కట్టుకునే ప్రతి ఒక్కరూ మా రిలేటివ్సేనండి. అందరూ చిన్నాన్నలు, పెదనాన్నలు, మామయ్యలు, అలానే తమ్ముళ్ళు, అన్నయ్యలు ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా ఇరుముళ్ళకి రమ్మని చెప్పి బొట్టు పెట్టారు. ఇంకా నేను ఇరుముళ్ళలో డబ్బులు వేసి మొక్కించుకున్నానండి. ఇంకా ఆ తర్వాత అయితే స్వాములు ఇక్కడ పూజ ప్రాసెస్ అంతా జరుగుతుంది. గణపతి పూజ జరిగిన తర్వాత కొబ్బరికాయలో నెయ్యి అయితే పోపిస్తారండి. ఇంకా ఈ వీడియోస్ తీయటానికి మా అత్తయ్య కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. స్వాములు అందరి మధ్యలోకి వెళ్ళి నేను వీడియో తీయటానికి నాకు అసలు సాధ్యపడదు, ఎందుకంటే గురుస్వామి గారు వీళ్ళందరూ ఉంటారు కదా. ఇంకా అత్తయ్య స్వాములకి అన్నీ అందించడానికని మధ్యలో ఉన్నారు.
అత్తయ్యకైతే ఫోన్ ఇచ్చాను వీడియో తీయమని. ఫస్ట్లో అయితే కొంచెం ఇబ్బంది పడ్డారు, ఆవిడకి వీడియో తీయటం రాక ఇలా తీయండి అత్తయ్య, ఇలా తీయండి అత్తయ్య అని చెప్పాను. వీడియో అయితే మంచిగానే తీశారు. ఒక పక్కన గణపతి పూజ జరుగుతుంది కదా, ఇంకా ఒక పక్కన అయితే స్వాములు పట్టుకెళ్లాల్సిన బ్యాగులకి అలానే జాకెట్ ముక్కలకి పూజ కట్టి ఇస్తున్నారనమాట. ఇంకో ఒక పక్క నుంచి కొబ్బరికాయల్లో నెయ్యి అయితే పోపిస్తున్నారు స్వాములకి అలానే భవానీలకి అందరికీ. ఇంక ఇలా మొత్తం అందరికీ నెయ్యి పోపించిన తర్వాత ఇంకా ఇరుముళ్ళలో డబ్బులు వేపిస్తారండి. అసలు ఇరుముళ్ళలో డబ్బులు వేసేటప్పుడైతే అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్ అయిపోయిందనమాట. ఎవరికి వాళ్ళు మనశ్శాంతిగా వెళ్ళి డైరెక్ట్గా వేయటానికి కూడా లేదు. ఇంక ఏ స్వామికి ఇరుముళ్ళు వేసేటప్పుడు ఆ స్వామికి బేష్ని అయితే బయటకు పంపించారు. వేయాలనుకున్న వాళ్ళు అందులో వేసి పంపించారండి. ఇంకా అందరూ ఇరుముళ్ళలో డబ్బులు వేసిన తర్వాత గురుస్వామి గారు ఒక్కొక్కరిగా వచ్చి ఇరుముళ్ళు అయితే కడతారండి. ఇంకా ఇరుముళ్ళు కట్టడం అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా నేను, చిన్నత్తయ్య గారు, పెద్దమ్మ వాళ్ళు మేమందరం కలిసి టిఫిన్ అయితే చేసొచ్చాము. ఆ రోజైతే ఉదమ్మ వాళ్ళ బాబాయిని ఎన్నిసార్లు అడిగారో, ఇంకా ఈయనైతే పొలంలో పని ఉందని చెప్పి పొద్దున్నేనే తోటలోకి వెళ్ళిపోయారండి. ఇరుముళ్ళ టైంకైనా వస్తానని చెప్పి, కానీ అక్కడ పని అవ్వలేదు అని చెప్పి ఆయన భోజనం టైంకి అయితే వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఇరుముళ్ళు కట్టడం అయింది. తర్వాత స్వాములకి తలపైకి ఇరుముళ్ళనైతే గురుస్వామి గారు ఎత్తారండి. ఇరుముళ్ళు ఎత్తుకున్న తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేసి మళ్ళీ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి కాబట్టి ఇలా వెనక్కి మరొకరి సపోర్ట్తో వెనక్కి వెనక్కి వెళ్తారండి. ప్రదక్షిణలు చేసి లోపలికి వచ్చిన తర్వాత ఎవరన్నా మొక్కించుకునే వాళ్ళు ఉంటే స్వాములకి మొక్కించుకుంటారు. ఇంకా మేమంతా కూడా మొక్కించుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి టెన్ అలా అయిందనుకుంటా. స్వాములు ఇరుముళ్ళు అయ్యేంత వరకు ఏమీ తినరు కాబట్టి ఇంకా ఏకంగా భిక్ష అయితే చేస్తున్నారు. ఇంకా కొంతసేపు ఫోటోషూట్ కూడా జరిగిందండి. ఎవరి స్వాములు వాళ్ళు, ఎవరి వాళ్ళతో వాళ్ళు ఫొటోస్ అవన్నీ దిగిన తర్వాత ఇంకా స్వాములు అయితే భిక్ష చేశారు. సివిల్ వాళ్ళకు కూడా భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేశారండి, అన్న సంతర్పణ. ఇంకా ఒక పక్కన అవైతే జరుగుతున్నవి. ఇంకా స్వాములు భిక్ష చేస్తున్నప్పుడు స్వాములకి మొక్కించుకున్న డబ్బులు ఉంటాయి కదా, అవి ఎంత వచ్చినాయి అని చెప్పి చిన్నత్తయ్య గారు అలానే అక్క నేను వాటిని అయితే లెక్క పెడుతున్నాము. పక్కన అక్క వాళ్ళు ఎవరో కానీ మాట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడ ఈ బుడ్డిదైతే మేము వాళ్ళతో మాట్లాడుతుంటే నువ్వు బాగున్నావు అని చెప్పి అంటుంది. నవ్వుకున్నాము. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుందండి. ఇంకా మేము కూడా భోజనం చేసి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. లక్ష్మక్క అలానే చిన్నత్తయ్య గారు వీళ్ళందరూ అలసందలు వేసి స్వాములకైతే రొట్టె ముక్కలు కాల్చారండి. ఇంకా ఇంతలోనే భవానీ ఫోన్ చేసి అక్క పారాణి పెట్టాలి రమ్మన్నారు. ఇంకా నేనైతే ఇంకా అటు వెళ్ళి భవానీకి పారాణి పెట్టి ఆ అక్కకి చెప్పి ఇంక ఇంటికైతే వచ్చానండి. గేదెల పాలు తీసి వెళ్దాము, స్వాములు బస్సు ఎక్కే టైంకి అని చెప్పి. నేను పాలు తీసుకువచ్చేసరికి టైం అయితే ఫోర్ అయ్యిందండి. ఇంక అప్పుడు స్వాములు అయితే ఇరుముళ్ళు ఎత్తుకుని గుడి దగ్గర పలారం చేయటానికి అయితే వెళ్తున్నారు, బస్సు వస్తుందని చెప్పి. ఇంకా రామాలయం దగ్గర పలారం చేసిన తర్వాత తిరుపతమ్మ తల్లి తల్లి గుడి దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టి ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గరికి అయితే వెళ్ళారండి. ఇంకా అందరం కలిసి స్వాముల్ని ఊరు దాటే వరకు కాలినడకన నడుచుకుంటూ పంపించి వస్తారు. ఇంకా నేను కూడా స్వాములు ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చేసరికి వచ్చాను. ఇంకా అప్పటికి వీడియోస్ తీసుకోవటానికి నేను లేను కదా, ఎక్కడికి వెళ్ళామని చెప్పి అక్క వాళ్ళు వీళ్ళంతా కూడా అడిగారు. నేను పాలు తీసుకురావటానికని వెళ్ళాను కదా అని చెప్పాను. నువ్వు వీడియోస్ తీయటం మొత్తం మిస్ అయ్యావు కదా అని చెప్పి అక్క వాళ్ళు నవ్వుతున్నారు. ఇంక ఇంతలో చిన్నును వీళ్ళు అన్నారు, పిన్ని నేను తీస్తున్నాను కదా వీడియో, అవి పంపిస్తానులే అన్నాడు. ఇంకా సర్లే అని చెప్పి పంపించమన్నాను. ఇంకా త్రివేణి అలానే ప్రసాద్ అన్నయ్య, చిన్ను వీళ్ళు కూడా నాకు వీడియోస్ తీసే విషయంలో మాత్రం బాగా సపోర్ట్ చేశారండి. ఇంకా ఈ వీడియో కూడా చిన్ను తీసిన వీడియోనే, తర్వాత నాకు సెండ్ చేశాడు. ఇంకా అందరూ కలిసి ఇలా స్వాముల్ని శరణఘోషతో స్వాముల్ని అయితే పంపిస్తున్నారు. ఇంకా బస్సు ఎంతసేపటికి రావట్లేదని చెప్పి స్వాములందరూ అక్కడ నుంచుని చూస్తున్నారండి. ఇంకా ఇంతలో ఉదమ్మ అయితే బాబాయ్ ఏరి బాబాయ్తో కలిసి ఫొటోస్ దిగుతానని చెప్పి పిలిచారు. ఇంకా ఈయన పిల్లలు కలిసి ఫొటోస్ అయితే దిగారు. ఇంతలో స్వాములవి వేప పుల్లలు అంటండి, అవి కూడా నాకు ఇచ్చారు. అవి కూడా నేను వీడియోస్ తీసుకున్నానండి. ఇంతలో బస్సు అయితే వచ్చింది. స్వాములందరూ ఇరుముళ్ళు అలానే సామాన్ అంతా పైకి వెక్కి అంతా సెట్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత అయితే స్వాములందరూ ఎక్కిన తర్వాత గురుస్వామి గారు అయితే బస్సుకు దిష్టి తీసి ఇంకా మా అందరినీ అయితే ఎదురు రమ్మన్నారండి. ఇంకా అలానే దిష్టి తీసిన తర్వాత స్వాముల్ని పంపించి ఇంటికైతే వచ్చామండి. నాకు అసలు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి టూ అవర్స్ అయితే పట్టిందండి. చాలా కష్టం అబ్బా. Please support me friends.